ఇప్పుడు మన రాష్ట్రానికి ఆనుకొని ఉన్న తిప్పేశ్వర్ ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాం. ఇది ఆదిలాబాద్కు జస్ట్ ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. నేషనల్ హైవే ఫార్టీ ఫోర్కి ఆనుకొని ఈ అడవి మనకు కనిపిస్తుంది. ఇది మీరు చూస్తున్నది ఆదిలాబాద్. మనం ఆదిలాబాద్లో స్టే చేసినట్టయితే మనకు రూములు చాలా చౌకగా దొరుకుతాయి. పదిహేను వందల రూపాయలు మనకు ఏసీ లాడ్జ్ అయితే దొరుకుతుంది. ఎందుకంటే ఫారెస్ట్ పక్కన కూడా మహారాష్ట్రలో కాటేజెస్ ఉంటాయి, కానీ అవి చాలా ఎక్స్పెన్సివ్. కాబట్టి ఇక్కడికి థర్టీ ఫైవ్ కిలోమీటర్సే కాబట్టి మనం ఆదిలాబాద్లో స్టే చేసి తిప్పేశ్వర్ ఫారెస్ట్ని అయితే మనం చూసేయచ్చు. ఇప్పుడు మనం ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ని చేరుకున్నాం. ఈ తిప్పేశ్వర్ ఫారెస్ట్ మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ను ఆనుకొని ఉంటుంది. ఈ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్నే మనం నాగ్పూర్ హైవే లేదా కాశ్మీర్ హైవే అంటారు. ఇది ఇండియాలోనే అతిపెద్ద హైవే. ఎందుకంటే ఇది కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వెళ్తుంది. ఈ హైవే పక్కగా మనకు మహారాష్ట్రలో ఈ తిప్పేశ్వర్ ఫారెస్ట్ అయితే మనకు కనిపిస్తుంది. మేము లాడ్జ్ బుక్ చేసుకున్నాము. అక్కడ దిగేసి ఫ్రెష్ అప్ అయ్యి మేము ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైకి అయితే చేరుకున్నాం. ఇక్కడి నుంచి మేము తిప్పేశ్వర్ ఫారెస్ట్కి అయితే చేరుకోవాల్సి ఉంటుంది. ఈ తిప్పేశ్వర్ ఫారెస్ట్ మహారాష్ట్రలోని యవత్మాల్ జిల్లాలో ఉంటుంది. పాండర్కవాడ ఫారెస్ట్ డివిజన్కు సంబంధించింది ఈ అడవి. మేము ఈవినింగ్ సఫారీని సున్నా గేట్ ద్వారా లోపలికి వెళ్ళడానికి బుక్ చేసుకున్నాము. ఈ అడవికి మొత్తం మూడు గేట్లు ఉన్నాయి. ఒకటి మిథాని గేటు, రెండవది సున్నా గేటు, మూడవది కోడూరు గేటు. మాది మార్నింగ్ సఫారీ వచ్చేసి కోడూరు గేట్ అయితే ఈవినింగ్ సఫారీ వచ్చేసి సున్నా గేటు. ఇప్పుడు మేము సున్నా గేట్ వైపు సాగిపోతున్నాము. ఇప్పుడు మేము సున్నా గేట్కి అయితే చేరుకున్నాము. మిత్రుడు సదానందం అక్కడ మా పేర్లు మరియు మా ఐడీలు అక్కడ సబ్మిట్ చేస్తున్నాడు. ఇక్కడైతే మీరు చూడొచ్చు ఛార్జెస్ ఎలా ఉంటాయి అనేది మరియు సఫారీ టైమింగ్స్ కనుక. ఇక్కడ జీప్సీలు, క్యాంటర్ ఇవన్నీ మనకు కనిపిస్తున్నాయి. ఇదే సున్నా గేటు. తిప్పేశ్వర్లో ఇదొక మూడో గేట్లలో ఇదొక గేటు. మీరు చూస్తున్నారు కదా, ఇదే సున్నా గేట్. ఈ గేటు ద్వారానే మేము అడవిలోకి వెళ్ళాల్సి ఉంటుంది. అంతా జీప్సీలో అయితే కూర్చున్నాము. ఒక జీప్సీలో ఆరుగురు వరకైతే కూర్చోవచ్చు. అడవిలోకైతే సాగిపోతున్నాం. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఏ చెట్టు చాటు నుంచి ఏ జంతువు బయటకు వస్తుందో ఏ జంతువు మేము చూడడంలో మిస్ అయిపోతుందో అనే ఆతృతలో ఆదుర్దాలో మేము సఫారీకి అయితే బయలుదేరాం మా మిత్రులతో కలిసి. ఫారెస్ట్ మొత్తం విస్తీర్ణము నూట నలభై ఎనిమిది పాయింట్ అరవై మూడు స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఈ తిప్పేశ్వర్ ఫారెస్ట్ ఉంటుంది. ఇందులో ఇరవై పులుల వరకైతే ఉన్నాయి. ఈ తిప్పేశ్వర్ అడవి పతన్బోరి అండ్ పార్వా రేంజెస్ మధ్యలో ఉంటుంది. ఈ తిప్పేశ్వర్ ఫారెస్ట్లో ఇరవై రెండు రకాల amphibians, reptiles, leopard cats, sloth bears, leopards, Indian bison and famous royal Bengal tigers ఇవన్నీ ఈ అడవిలో ఉంటున్నాయి. మరియు ఎన్నో రకాల పక్షుల జాతులు కూడా ఈ అడవిలో నివసిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం చూసి ఎంజాయ్ చేసేయచ్చు. ఇదిగో ఇక్కడేదో జంతువు కనిపిస్తున్నది. సడన్గా జీప్ అయితే ఆపాము. అక్కడ చూసారా, అది స్పాటెడ్ డీర్ ఉన్నట్టుంది. ఎంబడే పరిగెత్తుకుంటూ పోయింది. తిరిగి మళ్ళీ ముందుకు సాగాం. ముఖ్యంగా పులుల విషయానికి వస్తే ఇక్కడ మనకు ఈ ఇరవై పులులలో ప్రముఖమైనవి ఫోర్ మార్క్, ఈ ఆడపులి, దీనికి రెండు కప్స్ ఉన్నాయి. తర్వాత ఫేమస్ తలాబ్ వాలి, దీన్నే టీ టూ టైగర్ అంటారు, దీనికి కూడా మూడు కప్స్ ఉన్నాయి. తర్వాత టైగ్రెస్ డైసీ ఉంది. తర్వాత టైగ్రెస్ ఆర్చీ ఉంది, దీనికి కూడా నాలుగు కప్స్ అయితే ఉన్నాయి. ఇదే కాక ఈ అడవిని మొత్తము తన సామ్రాజ్యంగా చేసుకొని పరిపాలించే ఏకైక మొగపులి ఉంది. దాన్నే జంజీర్ అంటారు. ఈ జంజీరు చాలా షై ఎనిమల్. ఇది జీప్సీ సప్పుడు వినగానే చెట్ల చాటు నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. ఇది అవపడడం చాలా చాలా అరుదు. ఎందుకంటే అడవంతా కలియ తిరగాలి, వేరే మగపులిని కానీ వేరే కాంపిటీటర్ని కానీ అది అలో చేయదు. అందుకే ఈ జంగల్కి కింగ్ ఈ జంజీర్ పులే. కానీ హఠాత్తుగా జీప్సీలు ఎదురైతే మాత్రం ఇది చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంది. ఒక ట్వంటీ టైమ్స్ జీప్సీల మీదకి అటాక్ కూడా వెళ్ళింది. అటువంటి చరిత్ర ఈ జంజీర్కు ఉంది. చూద్దాం మనకు ఈ పులులలో ఏ పులి అవపడుతుందో, అసలు మనకు పులి అవపడే యోగం ఉందో లేదో చూద్దాం. ఇక్కడైతే మేము ఆగాము. అక్కడ చూసారా, అగో అది అక్కట్లా వెళ్తున్నాయి మచ్చల జింకలు, వాటిని స్పాటెడ్ డీర్స్ అంటారు.
ఈ అడవి మొత్తము టేక్ చెట్లతో నిండి ఉంటుంది. టేక్ చెట్ల వలన అడవి చాలా దట్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఆకురాల్చు అడవి. అడవి ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూస్తున్నాం. ఏ చెట్టు చాటున ఏ జంతువు ఉందో, ఎక్కడ ఏ ఎనిమల్ అవపడుతుందో, ఎక్కడ మిస్ అయిపోతామో ఎనిమల్స్ని చూడడంలో అనే కాన్సన్ట్రేషన్లో అడవి అందాలు చూస్తూ ఇలా సాగిపోతున్నాం. మా ముందు కూడా ఇంకొక జీప్సీ వెళ్తున్నది, మా వెనుక కూడా ఇంకో జీప్సీ వస్తున్నది. ఔత్సాహిక టూరిస్టులు చాలామందే వచ్చారు. మూడు గేట్ మూడు గేట్లుగా వాళ్ళు చీలిపోయారు. మేము ఈ సున్నా గేట్లోకి అయితే వచ్చాము. ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది. ఈ వాటర్ బాడీ దగ్గర మనకు జంతువులు కనిపించే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఒక వాటర్ బాడీ ఉంది. ఇక్కడ పులి ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి గైడ్ అన్నాడు. చాలాసేపు అయితే ఇక్కడ మేము ఎదురు చూసాము. గైడ్ చూపిస్తున్నాడు, ఆ డౌన్లో వాటర్ ఉంది, అక్కడ పులి ఉండే ఛాన్స్ ఉందని. ఎందుకంటే ఎండాకాలము అడవి లోపల నీటి కొరత చాలా ఉంటుంది. ఎక్కడైతే నీళ్లు మిగిలిపోతాయో అక్కడికి జంతువులు చేరుకుంటాయి. ముఖ్యంగా పులి కూడా నీళ్లు తాగడానికి వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అప్పుడు మనకు అది కనువిందు చేసే అవకాశం ఉంది మనకు కనిపించి. మనకు కనిపించే గుడి, గుడిలోని దేవత పేరు మీదుగానే తిప్పేశ్వర అడవి అని దీనికి పేరు వచ్చింది. తైపీ దేవి ఈ గుడిలో ఉంటుంది కాబట్టి తిప్పేశ్వర్, తైపీ తిప్పేశ్వర్ అనే పేరు ఈ అడవికి పెట్టడం జరిగింది. ఒకప్పుడు అడవిలో ఊళ్ళు ఉండేది, వాళ్ళంతా ఇక్కడికి వచ్చి పూజించేవాళ్ళు. ఇప్పుడు ఆ ఊళ్ళన్నింటినీ ఖాళీ చేపించి మైదాన ప్రాంతాలకి పంపించేశారు. కాబట్టి అక్కడ గుడి దగ్గర వాటర్ బాడీ ఉంది. ఎలుగుబంట్లు మరియు పులులు ఉండే ఛాన్స్ ఉంటుందని మా గైడ్ అయితే చెప్పాడు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశంలోనే ఇటువైపు ఈ పక్కన తిప్పేశ్వర్ ఊరు ఉండేది. ఆ ఊరిని మొత్తం ఖాళీ చేయించారు. ఈ చెట్లలో ఉండేది ఆ ఊరు. ఆ ఊరికి సంబంధించిన అవశేషాలు అయితే ఇక్కడ మిగిలాయి. ఆ ఊరి వాళ్ళు వాడుకున్న చెరువు మరియు అప్పటి పిల్లలు చదువుకున్న బడి అయితే చూడండి, అక్కడ స్కూల్ అవపడుతున్నది కదా, అది అప్పటి స్కూలు. ప్రస్తుతం అదొక విడిది కేంద్రంగా, టూరిస్టుల రెస్ట్ కేంద్రంగా ఉపయోగపడుతున్నది. ఇక్కడ టీ ఏర్పాటు చేస్తారు, టీ తాగొచ్చు కొనుక్కునే సుమా డబ్బులతోనే. తర్వాత టాయిలెట్స్ యూజ్ చేసుకోవచ్చు. తిరిగి మనము అక్కడి నుంచి బయలుదేరాల్సి ఉంటుంది. ఈ ప్రదేశంలోనే ఆ తిప్పేశ్వర్ ఊరు ఉండేది. తిరిగి మేము బయలుదేరాము. చాలా ఎత్తు ప్రదేశానికి చేరుకున్నాము. ఇది ఒక పర్వత ప్రాంతం. కింద లోయని మీరు గమనించవచ్చు. మొత్తానికైతే అడవిని మేము జల్లెడ పట్టేస్తున్నాం ఎనిమల్స్ కోసం. ఎందుకంటే వాటిని సహజ సిద్ధమైన పరిస్థితుల్లో వాటిని చూడడం అనేది చాలా అరుదైన విషయం అది. ఇదిగో ఇక్కడికి వచ్చైతే ఆగాము. అడవి యొక్క నిజమైన శబ్దం వినండి. అడవి ఆలాపించే రాగం.
అగో అదిగో చూడండి, అక్కడ దూరంగా కుప్పలు కుప్పలుగా సాంబార్ డీర్స్ అయితే అవపడుతున్నాయి. జింకల్లో ఇవొక రకం చూడండి. ఒక సాంబార్ డీర్ అది. అది దాని కొమ్ములు ఉన్నాయి చూసారా, కింద గడ్డం కూడా ఉంది దానికి. అది మేల్ చూస్తున్నది మా వైపే. ఈ జింకలు ఆగి మరీ చూస్తున్నాయి మా వైపు, చెవులాడిస్తూ ఎవరా వీళ్ళని. కొద్ది దూరంలో మాకు అడవి పందుల గుంపు కనిపించింది. చూడ్డానికి మామూలు పందులా మీకు కనిపిస్తున్నాయి కానీ ఇవి వెరీ డేంజరస్. వీటికి కూరలు ఉంటాయి. వచ్చి ఒక కుమ్ము గుమ్మిందంటే స్పాట్ డెడ్డే. అదంతా అడవి పందుల మంద చూసారా, అటుగా సాగిపోతున్నాయి. మరికొద్ది దూరం వెళ్ళగానే మాకు అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. పురివిప్పిన నెమలి నాట్యం చేస్తున్నది. ఆ పక్కనే ఆడనెమలి ఉంది. సహజంగా ఆడనెమలిని ఆకర్షించడానికే అది పురివిప్పి నాట్యం అయితే చేస్తుంది. ఇదే ఆ దృశ్యం. కొద్ది దూరంలో మాకు కొమ్మ మీద వాటర్ బర్డ్ అయితే కనిపించింది. దాన్ని చాలా దూరం నుంచి జూమ్ చేశాను మీకు చూపిద్దామని. చూడండి, అక్కడక్కడ అందమైన నెమళ్ళు మాకు దర్శనం ఇస్తూనే ఉన్నాయి. చూసారా ఆ మొగ నెమలిని, అందమైన మెడ, అందమైన దాని పింఛం చెట్టుపైకి ఎగురుతున్నది చూడండి, అలా వెళ్ళిపోతున్నది పైకి.
చాలా అద్భుతమైన దృశ్యం కదా ఉంది. వాటర్ బాడీ దగ్గర ఈ మచ్చల జింక నీళ్లు తాగుతున్నది. దుప్పి అంటాం కదా, కొమ్ములు ఉన్నాయి చూడండి మొగది. అక్కడ లంగూర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఆ చిన్న నీటి వనరుల దగ్గర అయితే చేరాయి నీళ్లు తాగడానికి. తిరిగి ముందుకు సాగాం. అడవి అందాలు కనువిందు చేస్తున్నాయి కదా. ఎక్కడికో సాగిపోతున్న ఆ బాటలు చూడండి. మధ్య మధ్యలో ఈ వెదురు పొదలు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కూడా మాకు కొన్ని జింకల మంద అయితే కనిపించింది. ఈ మచ్చల జింకల్ని చూస్తుండిపోయాం, అవి మమ్మల్ని చూస్తుండిపోయాయి. కాసేపు మా కెమెరాలకు పనిపెట్టాం. సున్నా గేట్ ద్వారా వెళ్ళి కొన్ని జంతువులను అయితే చూసాము. పులి మాత్రం కనిపించలేదు. సున్నా గేట్ ద్వారా వెళితే మా పని సున్నా అయిందేమో. మా అదృష్టం రేపు మార్నింగ్ సఫారీ ఉంది. మార్నింగ్ సఫారీ కోడూరి గేటు, అక్కడ మా స్వప్నం ఫలిస్తుందేమో చూద్దాం. ఇదిగో ఇదే కోడూరు విలేజ్. ఈ విలేజ్ వద్దకు మేము వెహికల్తో వచ్చాం. ఇక్కడి నుంచి జీప్సీ బయలుదేరుతుంది. ఈ ఊరికి దగ్గరలోనే అడవి యొక్క వేరొక ఎడ్జ్ ఉంటుంది. వేరే ఎడ్జ్ నుంచి వేరే వైపు నుంచి మేము కోడూరు గేట్ ద్వారా అడవిలోకి మా ఎర్లీ మార్నింగ్ సఫారీ అయితే మొదలైంది. కొద్ది దూరం అయితే మేము జీప్సీలో వెళ్ళాము. ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ తర్వాత మాకు ఈ తిప్పేశ్వర్కు చెందినటువంటి కోడూరు గేట్ అయితే మాకు ఎదురైంది.
మనము కోడూరు గేట్కి అయితే చేరుకున్నాము. ఇది బుకింగ్ ఏరియా. ఇక్కడ మన నేమ్స్, మన ఐడీలు ఎంటర్ చేసిన తర్వాత జీప్సీ ద్వారా మనము ఈ అడవిలోకి ప్రవేశిస్తాము. ఈ అడవి యొక్క స్పెషాలిటీ ఏంటంటే డైరెక్ట్ కోర్ గేట్, అంటే కోర్ ఏరియాలోకి వెళ్ళిపోతాము. ఇక్కడ బఫర్ జోన్ అంటూ సపరేట్ ఏం లేదు. ఈ ఉన్నదల్లా దట్టమైన అడవి, కోర్ ఏరియానే. మీరు మీరు చూడవచ్చు. పాండరకావడ అవపడుతున్నది మన బ్రాకెట్లో. ఇక్కడికి మేము రాగానే మాకు ఒక అద్భుత దృశ్యం అయితే కనిపించింది. కొద్ది దూరంలో మాకు చింకారాలు, బార్కింగ్ డీర్స్ అయితే కనిపించాయి. అవి మేత మేసి అడవిలోకి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అది చూడండి అక్కడ, అదిగో అవి చింకారాలు. చాలా దూరం నుంచి జూమ్ చేయడం జరిగింది వాటిని. అవి అడవిలోకి వెళ్ళిపోతున్నాయి. చూసారా, కృష్ణ జింక అంటాం కదా, ఆ కొమ్ములు అది చూడండి, అది బగ్టీర్. ఇక్కడి నుంచి మేము జిప్సీలో బయలుదేరాము. అక్కడక్కడ చెట్లపై నెమళ్ళు కనిపిస్తున్నాయి. ఈ కోడూరు గేటు కొద్దిగా చాలా దట్టమైన అడవి ప్రాంతంలాగా మాకు కనిపిస్తున్నది. శుభారంభం అయితే అయింది నెమళ్ళ ద్వారా. చూద్దాం ముందు ముందు ఎన్ని రకాల యానిమల్స్ కనిపిస్తాయో. ఇక్కడ మాకు అనుకోని అతిథులు అవపడ్డాయి. చూసారా, జింకలు మా వైపు చూస్తున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది వైల్డ్ డాగ్. దీన్ని అడవి కుక్క అంటారు, ఢోలే. ఇవి అడవిలో చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కోడూరు గేట్ వైపు ఈ కుక్కలు చాలా ఉన్నాయి. ఇవి గుంపుగా వేటాడతాయి. అక్కడ ఆగి మమ్మల్ని గమనిస్తున్నది. దాని ప్యాక్ దగ్గరికి వెళ్తున్నది. వీటి గుంపును ప్యాక్ అంటారు. ఇక్కడ సాసర్పీట దగ్గర బోల్డన్ని నెమళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఆడ నెమళ్ళు నీళ్లు తాగడానికి వచ్చాయి. మమ్మల్ని చూసి డిస్టర్బ్ అయ్యి లోపలికి వెళ్ళిపోయాయి అడవి లోపలికి. చెట్లపైకి ఎందుకు చూస్తున్నామంటే స్పెసిఫిక్గా లెపర్డ్స్ ఉంటాయి. ఈ లెపర్డ్స్ చెట్టుపై ఉంటాయి, మనకు కనిపించే ఛాన్స్ ఉంది. అందుకే చెట్ల పైకి కూడా మేము చూడడం మొదలుపెట్టాం. తిరిగి అడవిలోకి అయితే సాగిపోయాం. అప్పుడే ఒక విచిత్రం జరిగింది. వేరే గైడు మా గైడ్కి ఇన్ఫామ్ చేశాడు, పలానా దగ్గర పులి ఉందని. ఇక చూడండి, పరుగో పరుగు, జీప్సీలని చూడండి ఎంత ఫాస్ట్గా పరిగెత్తుతున్నాయో. గైడ్లకు కూడా ఆరాటం ఉంటుంది కదా, వీళ్లకు పులిని చూపించాలి, వాళ్ళు థ్రిల్ అనుభవిస్తుంటే చూసి ఆనందించాలని, వాళ్ళ ప్రొఫెషన్కు న్యాయం చేయాలని ఉంటుంది కదా. చూసారా, పరిగెత్తే జీప్సీలు.
లాస్ట్కి ఇదొక ఎఫ్ వన్ రేస్ లాగా సాగిపోయింది. అదిగో చూసారా, చెట్ల మధ్యలో మనకు అవుపడుతున్నది ఫోర్ మార్క్ ఆడపులి. ఫోర్ మార్క్ అని పేరు ఎందుకు వచ్చిందంటే దీని ఫేస్ మీద నాలుగు ఘాట్లు ఉంటాయి. దానికి యుద్ధంలో మిగిలిన గాయాలన్నమాట. కాబట్టి వాళ్ళు దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఫోర్ మార్క్ అని పేరు పెట్టారు. అటు పక్కగా దాని కబ్స్ పడుకొని ఉన్నాయి. ఈ ఫోర్ మార్క్ టైగర్ ఈ చెట్ల మధ్యలో మాకైతే కనిపించింది. చూడండి, నడుం వాలుస్తున్నది. కాసేపటికి లేచింది, పిల్లల్ని చూసుకుంటున్నది, మళ్ళీ లేచింది. దూరం నుండి జూమ్ చేయడం వలన కెమెరా కొద్దిగా వీడియో అనేది షేక్ అవుతున్నది. Please regret it. చూసారా, అందరూ వాళ్ళ వాళ్ళ కెమెరాలకు పని పెడుతున్నారు. కెమెరాలు లేని వాళ్ళు కళ్ళతో చూసి మరీ ఆనందిస్తున్నారు. కొద్ది దూరంలోనే పులి ఆ చెట్ల మధ్యలో పడుకొని ఉంది. గుండెలు దడదడ అంటుంటే మరీ థ్రిల్లింగ్గా ఉత్సాహంగా చూడడం మొదలుపెట్టాం. ఇంక కొద్దిగా దగ్గర వ్యూ ఇది. దాని కబ్బు ఉంది, కొద్ది దూరంలో దాని కబ్బు ఉంది. దీని యొక్క దీనికి ఒక కొడుకు కూడా ఉన్నాడు, అంటే మేల్ టైగర్ ఉంది. దాన్ని దాచిపెట్టింది. దాన్ని దాచిపెట్టడం ఎందుకంటే ఈ జంజీర్ పులి ఉంది అని చెప్పుకున్నాం కదా, ఈ ఒక అడవి రాజ్యాన్ని ఏలే పులి, అది చూస్తే దాన్ని చంపే ప్రమాదం ఉంది. కాబట్టి దాన్ని ఒక దగ్గర దాచి తన ఆడపిల్లల్ని వేసుకొని తిరుగుతున్నది, ఫీమేల్ కప్స్ని వేసుకొని తిరుగుతున్నది. లేచింది చూడండి, ఒళ్ళు గగురు పొడిచే దృశ్యం. అదిగో అందమైన ఎనిమల్ కదా. అడవి జూలో ఉన్న సినిమాలో చూస్తే ఏం కిక్ ఉంటుందండి. దాని సహజ ఆవాసంలో స్వేచ్ఛగా తిరిగాడే ఆ పులిని చూస్తుంటే మనకు వచ్చే ఆ కిక్కే వేరు. అందరు చూస్తుంటే కాస్త దాని చికాకు అనిపిస్తుందేమో, లేచి మరోవైపుకు సాగిపోవడం మొదలుపెట్టింది. అక్కడ పిల్లల్ని పిలుస్తున్నది. కొద్ది దూరంలో దాని పిల్లలు ఉన్నాయి, వాటికి జాగ్రత్తలు చెప్తున్నది అది.
కాబట్టి స్థిమితంగా కూర్చోలేకపోతున్నది. తన పిల్లల్ని గమనించుకుంటూ ఇక్కడ మనుషులు ఉన్నారు, వాళ్ళు నన్ను చూస్తున్నారని కూడా ఏం లెక్క చేయట్లేదు. ఎంతైనా పులి కదా, దాని ధైర్యమే వేరు. ఇదిగో మమ్మల్ని చీమల్ని చూసినట్టు చూస్తున్నది, అది పట్టించుకోవట్లేదు. తన పిల్లల వైపే చూసుకుంటున్నది. మేమేమైనా తన పిల్లలకు హాని తల పెడతామా అనే ఆలోచన కావచ్చు. ఈ ఫుటేజ్ ఫస్ట్ జీప్సీ ముందున్న జీప్సీ వాళ్ళు మొబైల్తో తీసింది. అది మేము ఫుటేజ్ సేకరించాము. ఇటువైపు నుంచి అటువైపు క్రాస్ చేస్తున్నది. మధ్యలో జీప్సీలు దానికి డిస్టర్బ్గా కాకుండా కొంచెం జంప్ చేస్తున్నారు చూడండి, జంప్ చేసి మరీ అడవిలోకి వెళ్ళిపోతుంది. ఈ ఫుటేజ్ ఫస్ట్ జీప్సీ ముందున్న జీప్సీ వాళ్ళు మొబైల్తో తీసింది. అది మేము ఫుటేజ్ సేకరించాము. ఇటువైపు నుంచి అటువైపు క్రాస్ చేస్తున్నది. మధ్యలో జీప్సీలు దానికి డిస్టర్బ్గా కాకుండా కొంచెం జంప్ చేస్తున్నారు చూడండి, జంప్ చేసి మరీ అడవిలోకి వెళ్ళిపోతున్నది. ఇప్పుడు మీకు ఒక ఆసక్తికరమైన క్లిప్ చూపించబోతున్నాను. ఇది నా మిత్రుడు సదానందం దగ్గర నుంచి సేకరించాను. మీకు జంజీర్ మగపులిని చూపించాలనేది నా ఆరాటం. ఇగో చెట్ల చాటున పడుకొని ఉన్న చూసారా, అదే జంజీర్. ఈ నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల స్క్వేర్ కిలోమీటర్ల సామ్రాజ్యానికి ఇది ఏకైక రారాజు అనమాట. దీన్ని దాటి వేరే మగపులి ఇందులోకి ఎంటర్ కావడానికి వీల్లేదు. ఇదే దాని సామ్రాజ్యం. చూసారా, ఇదే ఆ జంజీర్ మగపులి. మధ్య మధ్యలో ఈ డాగ్స్ యొక్క ప్యాక్, అడవి కుక్కల యొక్క గుంపు మాకు కనిపిస్తూనే ఉంది. ఇక్కడ చెట్ల కొమ్మల మధ్యలో ఒక గద్ద అయితే కూర్చొని ఉంది. అది డస్కీ ఈగిలా సర్పెంటిన్ ఈగిలా మనకు తెలియదు, సర్పెంట్ ఈగిలా మనకు తెలియదు. కానీ గద్దకున్న ప్రాముఖ్యత వేరు. అనేక దేశాల రాజముద్రలో ఈ గద్ద మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది పక్షుల రారాజు అనమాట. అందుకే నేను మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. గైడ్ మమ్మల్ని మరింత దట్టమైన అడవిలోకి అయితే తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి మేము తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. ఈ వీడియో వెనుక నా శ్రమ మీకు ఏమైనా కనిపిస్తే అలా చూసి వెళ్ళిపోకుండా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని టచ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి మీ యొక్క ప్రోత్సాహం ఎంతైనా అవసరం. మరిన్ని అడ్వెంచరస్ వీడియోలు మీకు నోటిఫికేషన్గా అందాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తిరిగి మేము కోడూరు గేట్కు చేరుకున్నాం. ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణమయ్యాం వరంగల్ వైపు. ఇంతటితో మా అడ్వెంచరస్ టూర్ తిప్పేశ్వర్ అటవీ ప్రయాణం ముగిసింది. Thank you for watching. Bye bye.